హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో సాంబార్ రైస్ని ఈజీగా త్వరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎప్పుడైనా వంట చేయడానికి టైం లేనప్పుడు హాఫ్ అన్ అవర్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తేనే మౌత్ వాటరింగ్ వస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఇక్కడ నేను 1 గ్లాస్ రైస్ని తీసుకుంటున్నాను. మెజర్మెంట్స్ అన్నీ ఒకటే గ్లాస్తో తీసుకోండి. అదే గ్లాస్తో 1 గ్లాస్ వరకు కందిపప్పును తీసుకోండి. రెండింటిని నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పోసి 15 మినిట్స్ సోక్ చేసి పెట్టుకోండి. ఇలా 15 నిమిషాలు వాటర్లో నానబెట్టుకోవడం వలన రైస్ అనేది బాగా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండును తీసుకొని వాటర్ పోసి నానబెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 ఎండుమిర్చిని చీల్చి వేసుకోండి. ఇలా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు మిరియాలను కూడా వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని గెరటితోటి ఒకసారి కలపండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి 7-8 వరకు వెల్లుల్లిపాయల్ని తొక్క తీసి వేసుకోండి. ఈ తాలింపులో కొంచెం ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి గెరటితోటి మొత్తాన్ని కలపండి. ఇప్పుడు ఇందులోనే 2-3 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఆయిల్లో పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. 2 నిమిషాల పాటు ఈ ఆనియన్స్ను ఆయిల్లో వేపుకోండి. ఇలా ఆనియన్స్ని 2 నిమిషాలు వేపుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద టమాటాని ఇలా కట్ చేసి వేసుకోండి. టమాటా వేసుకున్న తర్వాత మళ్ళీ గరిటెతోటి బాగా కలిపి టమాటా సగం కుక్ అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఆనియన్స్ కానీ టమాటా కానీ పూర్తిగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, హాఫ్ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ సాంబార్ పౌడర్. ఇది మెయిన్ అండి, సాంబార్ పౌడర్ కంపల్సరీ వేయాలి. ఇవన్నీ వేసినాక బాగా కలపండి. ఒక 2-3 నిమిషాల వరకు ఈ విధంగా ఆయిల్లో ఈ మసాలాలు వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని వాటర్తో సహా వేసుకోవాలి.
ఇలా రైస్ని కందిపప్పుని వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలిపి మనం ఇక్కడ 1 గ్లాస్ రైస్ 1 గ్లాస్ కందిపప్పు తీసుకున్నాము. అంటే 2 గ్లాసుల క్వాంటిటీకి 6 గ్లాసుల వరకు వాటర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ 1:3 రేషియోలో తీసుకుంటున్నాను. ఈ మెజర్మెంట్స్తో చేశారంటే సాంబార్ రైస్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా వాటర్ని పోసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్నాక రైస్ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని కుక్కర్కి మూత పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్లో మంటను పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వాలి. ఇలా 3 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని చూడండి. చూడండి, మనకి సాంబార్ రైస్ అనేది కుక్ అయింది. చూశారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి చింతపండు రసాన్ని వేసుకోండి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మళ్ళీ టేస్ట్ ఒకసారి చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే అంతేనండి, సాంబార్ రైస్ అనేది రెడీ అవుతుంది. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. చూశారు కదా, ఎంతో ఈజీగా టేస్టీగా సాంబార్ రైస్ అనేది రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇది బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా లంచ్ టైంలో అయినా తినడానికి చాలా బాగుంటుంది. రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ ఫోన్కి వస్తుంది. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.